రోడ్డు ప్రమాదాలను తగ్గించడం ఒక పోలీసుల బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి పౌరుడి బాధ్యత కూడా కావాలని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ అన్నారు. సోమవారం కర్నూలు జిల్లా ఎస్పీ క్యాంప్ కార్యాలయం సమీపంలో హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీను ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడం రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణమని, హెల్మెట్ ప్రాణాలను కాపాడవచ్చని గుర్తు చేశారు. కర్నూలు పట్టణం మరియు జిల్లా వ్యాప్తంగా రోడ్ సేఫ్టీ అమలు కోసం పోలీసులు ప్రత్యేక చర్యలు ప్రారంభించారని తెలిపారు. కర్నూలులో హెల్మెట్ ధరించడం తప్పనిసరి, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు.
రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజుతున్నాయేమో.
స్టార్ట్ చేశారు చిన్న బాగా ఆటోలు 250, మోటార్ సైకిల్ హోండా మళ్ళీ
రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజుతున్నాయేమో. రహదారులన్నీ రక్తసిక్తమాయేమో. సరైన డ్రైవింగ్ రాదాయే, ముంగటేమో నవ్వులాటలు, వెనుకేమో తారల బొమ్మలు.
సైడ్ అమ్మా.
అవసరం లేదు, వాళ్ళు వస్తారు.
ఈరోజు ట్రాఫిక్ అవేర్నెస్ భాగంగా కర్నూలు ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి కొత్త వీడియోలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ వీడియోలో యాక్సిడెంట్లో పాల్పడి ఎవరు ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యాయో వాళ్ళు యాక్సిడెంట్ లో హెల్మెట్ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళు చనిపోకుండా బతికేవాళ్ళు అని చెప్పడం. సో that direct victims నుంచి మనం ప్రజలకి డైరెక్ట్ అవేర్నెస్ ఇచ్చేలాగా ప్లాన్ చేశాము. సో రాబోయే రోజుల్లో హెల్మెట్ అనేది కంపల్సరీ చేయాలి అనే దిశలో కర్నూలు పోలీస్ వెళ్తా ఉన్నారు. బట్ మొదటి నుంచే ఫైన్ వేయకుండా కొన్ని రోజు అందరికీ అవేర్నెస్ ఇవ్వడము, తర్వాత దాని ఇంపార్టెన్స్ తెలియజేయడము, ఆ తర్వాత కౌన్సిలింగ్ ఇవ్వడము, అవన్నీ జరుగుతాయి. ఒక టైం లైన్ అయితే చెప్పాను. బట్ రాబోయే రోజుల్లో అందరూ హెల్మెట్ ఆ లోపల అందరూ ఐఎస్ఐ లేదా బిఎస్ అంటే భారత్ స్టాండర్డ్స్ ఉన్న హెల్మెట్నే కొనుక్కొని అందరూ టూ వీలర్స్ వాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ వేసుకోవాల్సిందే. So we don't want to start fining right away. అంటే ఎన్ఫోర్స్మెంట్ ఇమీడియట్లీ చేస్తే ప్రజలకు ఆందోళన వస్తుంది కాబట్టి అందరికీ హెల్మెట్ కొనేదానికి కొద్దిగా టైం ఇస్తాము. ఆ లోపల అందరికీ అవేర్నెస్ కల్పిస్తాము. ఈ చాలా రోజు అయింది, అందరూ చూసుంటారు. చాలా వరకు యాక్సిడెంట్స్లో.